హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kavitha Tasty Creations. ఇంక ఈరోజైతే ఈవినింగ్ మా అబ్బాయి సెంటర్కి వెళ్ళి టిఫిన్ అయితే తెచ్చుకున్నాడు అనమాట. ఇక్కడ కృష్ణాటల సెంటర్లోని టిఫిన్ బండి ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. అక్కడ పునుగులు, బజ్జీలు, అలాగే మైసూర్ బజ్జీ, మిరపకాయ బజ్జీ, వడలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈసారి మీకు ఖచ్చితంగా టిఫిన్ బండి చూపిస్తాను. చాలా అంటే బాగుంటాయి అసలుకి. ఈవినింగ్ అయితే చాలు ఈ విజయవాడలోని జనాలందరూ పునుగుల బండి దగ్గరే ఉంటారు. విజయవాడ పునుగులకి ఫేమస్ అంట. నేను చాలా మంది అనంగా చూశాను. ఎందుకో మరి ఇంట్లో వాళ్ళు కూడా వేగ వేగగా చూస్తుంటారనమాట, ఎప్పుడు ఈవినింగ్ అయితే పునుగుల బండి పెడతారా అని చెప్పేసి. ఇక్కడైతే మావాడు తీస్తున్నాడు పునుగులు. తినేసి గబగబా వెళ్ళిపోవాలి ట్యూషన్ అని చెప్పేసి పరుగులెడుతున్నాడు అనమాట. ఈరోజు అదిలే స్కూల్ నుంచి లేట్గా వచ్చేసాడు. సైకిల్ వేసుకుని వెళ్ళాడు మధ్యాహ్నం. వాళ్ళ డాడీ దింపలేదు. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా సైకిల్ వేసుకుని వచ్చేసాడు. చూసారా, కింద సగం ప్లేట్ల కంటే సగం కిందే ఉంటాయి మా వాడు తెచ్చినవి. తీసేసుకున్నాడు వాళ్ళ డాడీ తిడుతున్నాడని. పునుగులు మాత్రం వేరే లెవెల్లో ఉంటాయి విజయవాడలో పునుగులు. ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా. అంటే వేరే ఊర్లో నుంచి చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే విజయవాడలో పునుగులు అంటే ఫేమస్. ఈవినింగ్ అయితే అదిరిపోతాయి అన్నమాట. ఇంక నా కోసం అయితే మా అబ్బాయి ఇక్కడ వడలు తెచ్చాడు. బుడ్డి బుడ్డిగా ఉంటాయి కదండి వడలు, అవి తీసుకొచ్చాడు అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి కూడా వేడివేడిగా తింటే. ఇంకా కారపొడిలోని చట్నీలో కంటే ఈ వడలు చికెన్ చారువలో వేసుకుని తింటే అద్దరిపోతాయి అనమాట. ఇంకా నా కోసం తీసుకొచ్చాడు చూసారా వడలు, భలే ఉన్నాయి కదా చిన్న చిన్ని వడలు. చూస్తుంటేనే నాకు అసలుకి నోరు ఊరు వచ్చేసింది అనమాట. వెంటనే నేను ఇంకా వెళ్ళి హ్యాండ్ వాష్ చేసేసుకొని కారపొడి తెచ్చుకొని తినేసాను. ఇది అమ్మ వాళ్ళు పంపించిన కారం అండి. ఇంకా మనకి ఎక్కడైతే రోలు వేసి దంచాలి కదా, అది నాకు రాదు. ఇంక అందుకనే అమ్మ అప్పుడప్పుడు వచ్చినప్పుడల్లా నా కోసం కారపొడి అయితే తీసుకొచ్చిద్ది. రోట్లో దంచి ఎల్లుల్లిపాయలు వేసి, ధనియాలు జీలకర్ర వేసి దంచి తీసుకొచ్చిన మిరపకాయలతోనే బాగుంటుంది అనమాట. దేంట్లోకైనా ఇంకా దీన్ని యూజ్ చేస్తాను నేనైతే. ఇంక ఇక్కడైతే తినేస్తున్నా చూడండి, బాగుంటే టేస్ట్ అయితే అదిరిపోతే. వీడియో వస్తుందా లేదా అని చెప్పేసి చూసుకుంటా నోట్లో పెట్టుకున్నాను. అందుకని సేపు టేస్ట్ అయితే అదిరిపోయింది. చూసారా చికెన్ పీసెస్ ఉన్నట్టున్నాయి కదా. ఇంకా నేను కొన్ని తీసేసి మా ఆయనకు కొన్ని ఇచ్చేసాను తినేయమని. చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా అవి ఉంటే నా దగ్గర మొత్తం నేను తినేస్తాను, అంత టేస్టీగా ఉన్నాయి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి అబ్బా. ఇంకా మా ఆయనకైతే ఇచ్చేసాను తినమని.
మావాడు తినేసాడు, ఇంక బయలుదేరాడు ట్యూషన్కి, బాయ్ చెప్తున్నాడు అనమాట. మళ్ళీ వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిపోద్ది. తెలుగు రావట్లేదంట. వాళ్ళ మిస్ ఏమో ఎయిట్కి పంపించండి మిస్ అంటే, లేదమ్మా ఎయిట్ థర్టీకి రమ్మా, నా అబ్బాయి తెలుగు నేర్చుకోవాలి, ఇంగ్లీష్ మీడియం కదా, ఇంగ్లీషే వస్తుంది కానీ తెలుగు రావట్లేదు అని చెప్పేసి అంటుంది. ఇంక అందుకనే వాడిని ఎయిట్ థర్టీ నైన్ వరకు అక్కడే ఉంచుతున్నారు, చదివిన తర్వాత పంపిస్తున్నారు అనమాట. బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి. కుకింగ్ వీడియోస్ తీయాలని నాకైతే ఉంది, కానీ ఇంట్లో నా దగ్గర స్టాండ్ లేకపోవడం వల్ల కుకింగ్ వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను. కుకింగ్ వీడియోస్ కూడా తీస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి అబ్బా.